Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe aloo kurma. Aloo kurma ఈజీగా ఇంట్లోనే సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది వైట్ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, బగారా రైస్లోకి మంచి కాంబినేషన్. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ చూద్దాము. రెండు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా చిరికల కింద చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. 3 ఆలూని పెద్ద ముక్కల కింద కట్ చేసి 50% మాత్రమే కుక్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, లావు మొగ్గలు ఒక 3, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ అనేవి ఇలాగా సన్నగా చీరికల్లాగా చేసుకుంటేనే కర్రీ లుక్ అనేది చాలా బాగుంటుంది. వీటిలోకి టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు పుదీనా కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. పుదీనా వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇందులోకి ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి పెద్ద సైజు టమాటాని ప్యూరీ కింద చేసుకుని ఇందులోకి వేసుకుందాము. ఇలా టమాటా ప్యూరీ వేసుకోవడం వల్ల మంచిగా కర్రీ గ్రేవీ వస్తుంది. ఇలా టమాటా ప్యూరీ వేసుకుని ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ పెరుగుని బ్లెండ్ చేసుకుని ఇందులోకి వేసుకుందాము. మీరు పెరుగు కనుక బ్లెండ్ చేసుకోకపోతే కర్రీ అనేది తరకల కింద ఉండిపోతుందండి, బాగోదు కర్రీ టెక్స్చరు. ఇలా బ్లెండ్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆలూని ఇందులోకి వేసుకుందాము. ఆలూని మీడియం సైజ్ ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. ఇలా ఇంకొక 2 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకుందాము.
ఇలా వేసుకుని ఇంకొక 2 మినిట్స్ బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 4 మినిట్స్ కుక్ చేసుకుంటే మన ఆలూ కుర్మా రెడీ అయిపోతుంది. ఆలూని మనం ఇప్పుడు 50% మాత్రమే కుక్ చేసుకుని కర్రీకి రెడీ చేసుకోవాలండి. మీరు కనుక ఎక్కువగా కుక్ చేసుకుంటే ఇప్పుడు కుక్ చేసుకునేటప్పుడు ఆలు ఉండదు, మొత్తం మెత్తగా అయిపోతుంది, కర్రీలో కలిసిపోతుంది. మనం 50% కుక్ చేసుకోవడం వల్ల ఆలు ముక్కలు చూసారా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో పావు టేబుల్ స్పూను కస్తూరి మేతిని వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన ఆలూ కుర్మా రెడీ అయిపోతుంది. అంతేనండి, ఈజీగా ఆలూ కుర్మా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.